How are you? మీరందరూ ఫస్ట్ ఇయర్ స్టూడెంట్స్ అని విన్నాను, అవునా? ఫస్ట్ ఇయర్ ఎంతమంది? స్కూల్లో చదివిందంతా ఒక ఎత్తు, ఇంకా ఉంటుంది చూడు హ్యాపీనెస్ అంటే ఏంటో. అమ్మయ్య, కష్టపడి వచ్చేసారు కాలేజ్కి. Now enjoy yourselves. So మా సినిమా రిలీజ్ అంది Wife of Ram this weekend, right? So reviews చదివారా? నిన్న బిగ్ బాస్లో చూసారా నన్ను? సో you know సామ్రాట్ని తెచ్చేద్దామనే వెళ్ళాను నేను. నా ప్లాన్ మటుకు అలాగే వేసుకున్నాను, బట్ నాకే ట్విస్ట్ అయింది అది అక్కడ. But go watch the cinema, the movie's released, and మీ అందరికీ we going to give away about
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.